Bhupalpally శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ఈరోజు Shayampet మండలంలోని కస్తూరిబా బాలికల హాస్టల్ను ఆకస్మికంగా సందర్శించారు. ఈ మేరకు ఆయన విద్యార్థులతో మాట్లాడి వారి భోజనం, వసతి, విద్యా ప్రమాణాలు, బోధన వంటి అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తరగతి గదులు, కిచెన్ రూమ్, డైనింగ్ రూమ్ సందర్శించి విద్యార్థులను, ఉపాధ్యాయులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే జీఆర్ఎస్ మాట్లాడుతూ విద్యార్థుల మెస్ ఛార్జీలు, కాస్మెటిక్స్ ఛార్జీలు పెంచామని అన్నారు. పాఠశాలల్లో కొరతగా ఉన్న వసతులు, మౌలిక సదుపాయాలపై స్పందిస్తూ వాటిపై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేలా ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని సూచించారు. అనంతరం హాస్టల్ విద్యార్థినులు ఎమ్మెల్యేకు రాఖీ కట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట హాస్టల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మరియు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఉన్నారు.
ఈరోజు మనం క్లాస్ రూమ్స్తో పాటు అదేవిధంగా డైనింగ్, కిచెన్, స్టోర్ రూమ్ ఇవన్నీ కూడా మనం సందర్శించడం జరిగింది. పిల్లలతో ఈ యొక్క స్కూలు సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ అన్నీ కూడా సమ్మర్ హాలిడేస్లలో ఏదైతే రిపేర్స్ చేయించి డోర్స్ పోయినా, విండోస్ పోయినా, ఫ్లోరింగ్ పోయినా, వాష్రూమ్స్ లేకున్నా, వాటర్ ప్లాంట్ లేకున్నా రిపేర్ చేయించేసి మహిళా సోదరిమణులనే ఆ యొక్క స్కూల్ చైర్మన్లుగా చేసి వాళ్ళ ద్వారా రిపేర్లు చేయించేసి జూన్ 12వ తారీఖు రోజున డ్రెస్సులు ఇచ్చి, షూ టై ఇచ్చేసి వాళ్లకు నోట్బుక్స్, పుస్తకాలతో సహా ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలను పటిష్టం చేయాలని ఒక దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. గురుకులాలను కూడా గత 10 బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఏనాడు కూడా మెస్ ఛార్జీలు పెంచలే, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలే. తక్కువ రేట్లతో సరిపోకుండా వారానికో 10 రోజులకోసారి కూరగాయలు తెస్తే అవి వైరల్ ఫీవర్స్ వచ్చేసి విషజ్వరాలు సోకి రోడ్లెక్కి వేలాది మంది ధర్నాలు చేశారు. ఈరోజు మెస్ ఛార్జీలు పెంచి ధరలు పెరగడం వల్ల ఇప్పుడు మనం హాస్టల్లో విజిట్ చేశాము. 2 రోజులకు ఒకసారి కూరగాయలు వస్తున్నాయని, అరటి పండ్లు బాగాలేవని ఒక క్లాస్ రూమ్లో విద్యార్థులు చెప్పారు. వాళ్ళ మీద వెంటనే కాంట్రాక్టర్ మీద చర్య తీసుకునే విధంగా కలెక్టర్తో మాట్లాడతా ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్తో కూడా మాట్లాడి చర్యలు కూడా తీసుకుంటాం.